అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. తులసీదేవి దగ్గర దీపారాధన చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది? అసలు అందరూ కూడా తులసి మొక్కను పెంచుకోవచ్చా? తులసి మొక్క ఉంటే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి? అసలు ఏ ఏ సమయాలలో తులసి కోటలో దీపం వెలిగించాలి? తులసి మొక్క ఏ దిశలో ఉంటే మంచిది? మరి పూర్వీకుల నుంచి ఆనవాయితీ లేకపోతే అలాంటి వాళ్ళు తులసిని పూజించుకోవచ్చా? వాళ్ళు తరించాలి అంటే ఏదైనా తులసీదేవి యొక్క మంత్రం ఏమైనా ఉందా? ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఆ ధర్మ సందేహాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైతే తులసి మొక్కకు పూజ చేస్తారో వాళ్ళకి అఖండ సౌభాగ్యం లభిస్తుంది, అందులో ఎటువంటి అనుమానం లేదు. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే చెప్తారు, నేను తులసిని ప్రేమిస్తున్నాను అని. అలాగే ఇంటి ముందర కనుక తులసి మొక్క ఉంటే చాలా మంచి ఫలితాలు, నెగిటివ్ ఎనర్జీ రాదు అసలు. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మాత్రమే తులసి మొక్కకు నీళ్లు పోయడం, తులసి కోటలో దీపారాధన చేయడం, తులసి మొక్క చుట్టూ 5 ప్రదక్షిణాలు చేయడం, ఇలాంటివన్నీ చెయ్యాలి. అప్పుడే భర్త ఆయుష్ పెరుగుతుంది, దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. గరుడ పురాణం ప్రకారం తులసి దగ్గర వెలిగించిన దీపం సహస్ర సూర్యోదయ ఫలితాన్ని ఇస్తుంది. ఎవరైతే తులసి మొక్క దగ్గర దీపం ఉండంగా ఆ దీపాన్నైనా చూసి నమస్కారం చేసుకుంటారో వాళ్ళకి పాప వినాశనం, అంటే గత పాపాలు అన్నీ కూడా క్షమించబడతాయి. చూడండి, తులసి మొక్కల దగ్గర దీపారాధన చేయడమే కాదు, దీపారాధన చేస్తూ ఉండగా ఆ దీపం వెలుగుతూ ఉండగా తులసి మొక్క దగ్గర అలాంటి చూసినా కూడా పాపాలన్నీ పోతాయి అని చెప్పి గరుడ పురాణం చెప్తోంది. అలాగే తులసి కోటలో దీపారాధన చేస్తే, ప్రతిరోజు దీపారాధన చేయలేకపోతే శుక్రవారం శనివారం నాడైనా, ఎందుకంటే చాలా మంది ఇళ్లలో శుక్రవారం శనివారం నియమాలు పాటిస్తారు, మాంసాహారాన్ని తినరు. కాబట్టి ఆ 2 రోజులు తులసి మొక్క దగ్గర దీపారాధన చేసుకున్నా కూడా చాలా మంచిది. ఎప్పుడైనా సరే సూర్యోదయానికి ముందే తులసి కోటలో దీపం పెట్టేయాలి. సాయంకాలం పెట్టాలి అనుకున్న వాళ్ళు సూర్యాస్తమయం అయిపోయాక అప్పుడు తులసి కోటలో దీపం వెలిగించాలి. అంతేకాని ఎప్పుడు పడితే అప్పుడు దీపం వెలిగించకూడదు. అలాగే ఆవు నేతితో కనుక దీపారాధన చేస్తే చాలా మంచిది. నువ్వుల నూనెతోనైనా కొబ్బరి నూనెతోనైనా ఎలాగైనా చేయొచ్చు, కానీ ఆవు నేతితో దీపారాధన చేస్తే అఖండ లక్ష్మీప్రదం. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు, తులసి దగ్గర దీపం పెట్టిన వారు వైకుంఠ ప్రాప్తి పొందుతారు అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారు. ఎవరైతే గృహంలో తులసి దగ్గర దీపం పెడతారో వాళ్ళకి లక్ష్మీదేవి కృప లభిస్తుంది, ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది, డబ్బు నిలవకపోవడం, వృథా ఖర్చులు ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయి. అలాగే అనారోగ్య సమస్యలు, దోషాలు, గ్రహ బాధలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. ఎంతో అదృష్టం ఉంటేనే కానీ తులసి కోటలో దీపారాధన చేయలేం. తులసి కోటలో చిన్న దీపం వెలిగిస్తే చాలు ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి, మరణానంతరము కూడా స్వర్గానికి చేరుతారు.
అలాగే చూడండి, ఒక మనిషి మరణించిన తర్వాత కూడా నోట్లో తులసి దళం పెడతారనమాట. మన హిందూ పురాణాల ప్రకారము తులసి కోటలో దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. అలాగే చిన్న పిండి దీపారాధన గనక వెలిగించినట్లయితే తులసి కోటలో లక్ష్మీదేవికి, నారాయణుడికి, అంటే లక్ష్మీనారాయణులు ఇద్దరికీ కూడా చాలా సంతోషం. అంతేకాదు, తులసి చెట్టులో 33 కోట్ల దేవతలు నివసిస్తారంటారు. అందరూ దేవతలు కూడా ప్రీతి చెందుతారు. మన హిందూ ధర్మశాస్త్ర ప్రకారము శ్రీ మహావిష్ణువు కోసం తులసి మాత ఉపవాసం ఉంటుందట ప్రతి ఆదివారం. కాబట్టి ఆదివారం రోజున తులసిని కూడా కొయ్యకూడదు, ఆదివారం రోజు తులసి ముందు దీపారాధన చేయకూడదు అంటారు. కానీ నిత్య దీపారాధన చేసే వాళ్ళకి అటువంటి నియమాలు ఏమి ఉండవు. ప్రతిరోజు దీపారాధన కనుక చేసుకున్న వాళ్ళకి ఏ రోజైనా దీపారాధన చేసుకోవచ్చు. నరదృష్టితో బాధపడే వాళ్ళు ఏం చేయాలంటే ఈ తులసి ఆకులని ఒక 2-3 దళాలను కనుక కోసుకుని, అంటే భయంకరమైన నరదృష్టి సమస్యలు ఉంటాయి కదా, వాళ్ళకి అవి చేత్తో పట్టుకుని లక్ష్మీనారాయణులు ఇద్దరిని ప్రార్థిస్తూ ఎవరికైతే భయంకరమైన నరదృష్టి తగులుతుందో వాళ్ళకి దిష్టి తీస్తే కనుక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే పీడకలలు వచ్చే వాళ్ళు కూడా దిండు కింద తులసి దళాలు పెట్టుకోండి. పెట్టుకుని పడుకుంటే కనుక ఖచ్చితంగా పీడకలలన్నీ కూడా తొలగిపోయి మంచి నిద్ర పడుతుంది. తులసి కోట దగ్గర దీపం పెడితే నెగిటివ్ ఎనర్జీ పోతుంది. తులసి కోట దగ్గర దీపం పెట్టిన వెంటనే అక్కడ ఉన్నటువంటి దేవతలందరూ కూడా వాటి యొక్క శక్తులు జాగృతం చేస్తారనమాట. అందుకే తులసీదళ మత్రేణ జలస్య చ లఘునా విక్రీణీతే స్వమాత్మానం భక్తేభ్యో భగవాన్ హరిహి అంటారు శ్రీకృష్ణ పరమాత్మ. అంటే ఏంటి? ఎవరైతే తులసి దళాన్ని స్వీకరిస్తారో, ఎవరైతే తులసి తీర్థాన్ని తీసుకుంటారో అటువంటి భక్తుని ఎడల పరమాత్మ సంప్రీతుడై ఉంటాడు. భగవంతుడు ఆ భక్తునికి వశమైపోతాడు అని చెప్తారు. ఎంత గొప్ప వాక్యమో చూడండి. అంటే తులసితో చేసిన పూజను శ్రీహరి తానే స్వీకరిస్తాడు. అందుకని మనం ఏ పూజ చేసినా నారాయణుడికి తులసి దళం ఖచ్చితంగా వేయాలి. అలాగే ఏ నైవేద్యం పెట్టినా తులసి దళం ఖచ్చితంగా పెట్టాలి. అలా గనక చేస్తే జీవితంలో అనేక మార్పులు కలుగుతాయి, తలరాత మారిపోతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. వాస్తుశాస్త్రం ప్రకారం తులసి మొక్కను తూర్పు దిశలో కానీ, ఉత్తర దిశలో కానీ, ఈశాన్య దిశలో కానీ తులసి మొక్కను పెట్టుకోవాలి. విశేషంగా శనివారం నాడు ఎవరైతే వెంకటేశ్వర స్వామి వారికి తులసి దళాలతో పూజ చేస్తారో వాళ్ళ జన్మ ధన్యమైపోయినట్టే. ఎందుకంటే ఎంతో అదృష్టం ఉంటేనే కానీ తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజించలేం. మన కష్టాలన్నీ తీరిపోతాయి అలా గనక పూజించినట్లయితే. అలాగే ఎప్పుడైనా సరే విష్ణాలయానికి వెళ్ళినప్పుడు స్వామివారికి తులసిమాల కనుక సమర్పించినట్లయితే స్వామి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఒక్కొక్కసారి మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా తులసి మొక్క వాడిపోతుంది, నిద్రపోతుంది. అలాంటప్పుడు మనకి తులసి మొక్క వాడిపోతుంది అనుకున్న సందర్భంలో వెంటనే వేరొక మంచి తులసి మొక్క మనం శుక్రవారం నాడు తెచ్చుకున్నా మంచిదే. మంచి రోజు చూసుకుని, చవితి, ద్వాదశి కాకుండా మంచి రోజు చూసుకుని ఇంట్లో వేసుకుంటే చాలా మంచిదనమాట. అలా గనక వాడిపోతే ఇంట్లోకి కష్టాలు రాబోతున్నాయి, సమస్యలు రాబోతున్నాయి, ఆర్థికంగా ఇంట్లో చాలా బాధలు పడుతున్నాము అని చెప్పి అర్థం అనమాట. అందుకని వెంటనే మనం తులసి దళాలు వాడిపోని మంచి మొక్కని తెచ్చుకుని ఇంట్లో నాటు. మనకి పూర్వీకుల నుంచి ఆనవాయితీ లేకపోయినా తులసి మొక్కను పూజించుకోవచ్చు, తులసి మొక్క దగ్గర దీపారాధన చేసుకోవచ్చు. దానికి ఏమి ఎటువంటి దోషము లేదు శాస్త్ర ప్రకారము, పట్టింపులు కూడా ఉండవు అనమాట. ఇక సైన్స్ ప్రకారం చూసుకున్నా కూడా తులసి కోటలో దీపారాధన చేయడం వల్ల ఆ తులసి కోట యొక్క వాసన, ఆ తులసి మొక్క వాసన అవి వస్తే బ్యాక్టీరియా వైరస్లు కూడా పోతాయి.